Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగులో tholi ekadashi eppudu వచ్చింది, అలాగే ఈ రోజున ఉపవాసం అనేది ఏ విధంగా ఆచరించాలి, ఎలాంటి దానాలు చేయాలి, ఇలాంటి పూర్తి సమాచారం మొత్తం కూడా ఈ వీడియోలో అయితే నేను మీకు అందించానండి. ఈ పూర్తి పూజా విధానాన్ని చివరి వరకు చూడండి. ముందుగా అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జూలై పదిహేడు బుధవారం రోజునైతే మనకి tholi ekadashi వచ్చింది.
తొలి పండుగ అయినటువంటి tholi ekadashi పూజని ఇంట్లో ఎలా చేసుకోవాలి, ఈ పండుగకి ముఖ్యంగా వచ్చేసి కావలసిన వస్తువులు ఏంటి, నైవేద్యంగా ఏమి పెట్టాలి, ekadashi అంటేనే ఉపవాసం కదా, ఉపవాస దీక్షని కూడా ఎలా ప్రారంభించి ఎలా దానిని పూర్తి చేసుకోవాలి, ఇంకా ekadashi కి సంబంధించి చాలా విషయాలన్నింటినీ ఈ వీడియోలో తెలుపుతాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఎలాంటి డౌట్స్ లేకుండా ఉంటాయండి. ఎందుకంటే కొన్ని విషయాలు స్టార్టింగ్లో ఉంటాయి, కొన్ని విషయాలు మధ్యలో చివర్లో ఉంటాయండి. అందుకే వీడియో మొత్తం చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. హిందువులు తొలి ఏకాదశిని తొలి పండుగగా భావిస్తూ ఉంటారు. ఈ పండుగ నుంచే మనకు చాలా పండుగలు మొదలవుతాయి. వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, దసరా, ఇలా చాలా పండుగలు అనేది ఇంకా ప్రారంభమవుతాయి అండి. ఈ తొలి ఏకాదశిని శయన ekadashi, హరివాసం, పేలాల పండుగ అని కూడా అంటారండి. ఒక ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. వీటిలో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషకల్పంపై నాలుగు నెలల పాటు శయనిస్తాడు. ఈ నాలుగు నెలలు స్వామివారు పాతాళలోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి రోజున తిరిగి వస్తాడని పురాణాల గాథ ప్రకారం చెప్పుకోవచ్చు. ఇంత విశేషమైన ముఖ్యమైన tholi ekadashi రోజు ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలో తెలుసుకుందాము. ఈ పండుగ తర్వాత నుంచే మన ఇంట్లో పండుగ వాతావరణం, పండుగలు అనేవి మొదలవుతాయి. కాబట్టి ఇల్లంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ పండుగకి ఇంటి గుమ్మం ముందు కల్లాపి చల్లి అందమైన రంగవల్లులతో అలంకరించుకొని ద్వారలక్ష్మి పూజ, అదే అండి గడప పూజ చేసుకోవాలి. గుమ్మం చూసే ఇంట్లోకి మహాలక్ష్మీదేవి వస్తుంది కాబట్టి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. మామిడి తోరణాలతో, పువ్వులతో చక్కగా పండుగ వాతావరణం వచ్చేలాగా అలంకరణ అనేది చేసుకోవాలి. ఇక tholi ekadashi రోజున సూర్యోదయ పూర్వమే నిద్రలేచి తలంటు స్నానం చేసి మహిళలు చక్కగా కాళ్లకు పసుపు రాసుకొని పసుపు రంగు బట్టలని ధరించుకోవాలి. ఇక స్వామివారి పూజ కోసం కావలసిన వస్తువులన్నింటినీ కూడా సిద్ధం చేసుకోవాలి. ఈరోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి మాలలని తులసి దళాలతో అర్చన చేయడం చాలా ముఖ్యం. అలాగే చాలా విశేషమైన ఫలం కూడా అందుతుంది ఈ తులసి అర్చనతో. పువ్వులని తమలపాకులని అన్నింటినీ కూడా చక్కగా సిద్ధం చేసుకోవాలండి. ఈ రోజున స్వామివారికి ఎంతో ఇష్టమైన పచ్చకర్పూరంతో మంగళహారతిని ఇవ్వాలి. అప్పుడు స్వామి చాలా సంతోషిస్తాడు. ఈ రోజున స్వామివారి ముందు పిండి దీపాలు వెలిగించడం చాలా అంటే చాలా శ్రేష్టమండి. ఒకవేళ పిండి దీపాలు వెలిగించడం రాని వాళ్ళు మామూలు దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. కానీ ఈ బియ్యం పిండి దీపాలు స్వామివారి ముందు ekadashi, అందులోనూ అత్యంత ముఖ్యమైన ఈ tholi ekadashi రోజు వెలిగించడం చాలా చాలా పుణ్యప్రదం అన్నమాట. పూజా మందిరంలో ఉన్న విష్ణుమూర్తి పటాన్ని చక్కగా తుడుచుకొని పసుపు, కుంకుమ, గంధం బొట్లతో అలంకరించుకోవాలండి. మీ దగ్గర విగ్రహాలు ఉంటే వాటిని కూడా శుభ్రపరచుకోవాలి. ఈ పూజని పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే సపరేటుగా పీఠమైనా పెట్టుకోవచ్చు. పీఠం పెట్టుకునే వాళ్ళు పీఠాన్ని చక్కగా శుభ్రపరచుకొని పసుపు రాసి శంకుచక్ర నామాలతో ముగ్గులు వేసుకోవాలండి. లేదు అంటే మీకు వచ్చినటువంటి ముగ్గులని బియ్యం పిండితో చక్కగా వేసుకోవాలి. పస్ ఆ ముగ్గుకి పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకోవాలి. ఇప్పుడు స్వామివారి ఫోటోని పెట్టుకొని పుష్పాలని అలాగే తులసిమాలని మీ దగ్గర అందుబాటులో ఉంటే కమలాలని కూడా స్వామివారికి చక్కగా అలంకరణ చేసుకోవాలండి. ఆ స్వామి అలంకార ప్రియుడు కాబట్టి ఎంత వీలైతే అంత బాగా ఈ రోజున స్వామివారిని అందంగా అలంకరించుకోండి. ఈ విధంగా స్వామిని అలంకరించుకున్న తర్వాత స్వామివారి ముందు పిండి దీపాలను వెలిగించుకోవాలి. పిండి దీపాలు ఎన్ని వెలిగించుకోవాలి అంటే ఏడు కానీ తొమ్మిది కానీ పిండి దీపాలను వెలిగించుకోవచ్చండి. ఆ స్వామి ఏడు కొండలవాడు కాబట్టి ఏడు పిండి దీపాలను సిద్ధం చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ప్రతి దీపానికి నామం బొట్లు పెట్టుకోవాలండి. వీటిని అలాగే పెట్టకుండా తమలపాకుల మీద పెట్టుకోవాలి. ప్రతి దీపానికి తులసి ఆకులతో కానీ పుష్పాలతో కానీ అలంకరించుకోవాలి. ఇప్పుడు దీపారాధన చేసుకోవాలి. దీపారాధనకు ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఉపయోగించుకోవాలి. ఇలా నూనె వేసిన తర్వాత వత్తులు వేసుకొని ఏకహారతితో కానీ అగరబత్తీలతో కానీ దీపారాధన చేసుకోవాలి. మొట్టమొదట మనం గణపతిని పూజిస్తాం కాబట్టి గణపతి దగ్గర దీపం వెలిగించుకోవాలి. శుక్లాంబరధరం శ్లోకం చెప్పుకోవాలండి. గణపతి దగ్గర దీపం వెలిగించుకున్న తర్వాత దీని తర్వాత మిగిలిన అన్ని దీపాలను కూడా వెలిగించుకొని పూజని మొదలు పెట్టుకోవాలి. ఇంట్లో పిల్లలు, పెద్దలు అందరూ కలిసి ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ekadashi రోజు చేసే పూజ, ఉపవాసం, దానం చాలా ప్రత్యేకమైనవి. ఎందుకంటే ekadashiకి ఇంత ప్రా ఎంత ప్రాముఖ్యం ఉంది అంటే, కృతయుగంలో మురాసుడనే రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను, ఋషులను సంహరించేవాడు. శ్రీ మహావిష్ణువు అతనితో వెయ్యేళ్ళు పోరాడి అలసిపోయి ఒక గృహలో విశ్రాంతి తీసుకుంటాడు. విశ్రాంతి తీసుకుంటున్న ఆ సమయంలో శ్రీహరి శరీరం నుండి ఒక కన్య ఆవిర్భవిస్తుంది. ఆ కన్య ఆ రాక్షసుడిని అంతం చేస్తుంది. ఇందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యని వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆ కన్య విష్ణుప్రియగా లోకం చేత పూజింపబడాలి అని తాను వరం కోరుకుంటుంది. అప్పటి నుండి ఆమె ekadashi తిథిగా వ్యవహరిస్తుంది. నాటి నుండి సాధువులు, భక్తులు ekadashi వ్రతం ఆచరించి విష్ణు అనుగ్రహం పొందారు పురాణాలు చెబుతున్నాయి. అప్పటి నుండి అందరూ కూడా ekadashi వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారు. ఇక ముఖ్యమైనది ఏంటి అంటే ekadashi రోజున చేసే ఉపవాసం. ekadashi రోజున ఉపవాసం ఉండటం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుంది అని ఆ నారాయణుడిని చేరుకుంటారని నమ్ముతారు. ఉపవాసం అనేది ఎలా చేయాలి అంటే ekadashi ముందు రోజు అంటే దశమి రోజున ప్రారంభించి దశమి రోజు రాత్రి అల్పాహారం తీసుకొని ekadashi రోజు మొత్తం కూడా ఉపవాసం ఉండి తరువాత ద్వాదశి రోజు ఉదయాన్నే స్నానమాచరించి ధూపదీప నైవేద్యాలు భగవంతుడికి సమర్పించి గుడికి వెళ్ళి ఆ దేవుడిని దర్శించుకొని అక్కడ తీర్థ ప్రసాదాలు తీసుకొని ఇక అప్పుడు మీరు ఉపవాస దీక్షని విరమించుకోవచ్చు. ఇక ekadashi ఉపవాస వ్రతం చేసేవారు తెలుసుకోవలసినవి: కాల్చి వండిన మాంసాహారం, పుచ్చకాయ, గుమ్మడికాయ, చింతపండు, ఉసిరి, ఉలవలు, మినుములు ఆ రోజు తీసుకోకూడదు. అదేవిధంగా ఆ రోజు పూజ చేసుకునేవారు మంచం మీద పడుకోకూడదు. ఈ వ్రతాన్ని నియమనిష్టలతో చేసేవారు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం తప్పకుండా పొందుతారు. మీ అభీష్టాలన్నీ తీరుతాయి. మరణం తరువాత వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని మహాపురాణాలు చెబుతాయి. కాబట్టి ekadashi రోజున మాంసాహారము ఇవన్నీ కూడా లేకుండా ఖచ్చితంగా ఉపవాసం ఉండటానికి ప్రయత్నించాలి. ఈరోజు సమర్పించాల్సి వలసిన నైవేద్యం ఏమిటంటే పేలాల పిండి కానీ, పేలాల పిండితో చుట్టిన లడ్డూలను కానీ ముఖ్యంగా మహావిష్ణువుకి నైవేద్యంగా పెట్టుకోవాలి.
ఈరోజు పేలాల పిండిని తప్పకుండా తినాలి అంటారు. ఎందుకు అంటే పేలాల పిండిని తీసుకోవటం వల్ల ప్రయోజనం ఏంటి అంటే tholi ekadashi రోజున పేలాల పిండిని తప్పకుండా తినాలి అంటారు. పేలాలు పితృదేవతలకి ఎంతో ఇష్టమైనవి. అందువల్ల మనకు జన్మనిచ్చిన మన పూర్వీకులని ఈరోజు మనం గుర్తు చేసుకోవడం మన బాధ్యతగా చేసుకోవాలి. అలాగే బయట ఉష్ణోగ్రతల ప్రభావం వల్ల ఆరోగ్యపరంగా బయట ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మన శరీరంలో మార్పులు కలుగుతాయి. గ్రీష్మ ఋతువు మరియు తరువాత వచ్చే వర్ష ఋతువు ప్రారంభ సమయం కాబట్టి అందుకు పేలాలు శరీరానికి వేడి కలిగిస్తుంది. అందువల్ల ఆ రోజున దేవాలయాలలో ఇళ్లల్లోనూ పేలాల పిండిని నైవేద్యంగా పంచిపెట్టేవారు. మన పూర్వీకులు ఏది చెప్పినా అందులో ఏదో ఒక రహస్యమైతే మన ఆరోగ్యానికి సంబంధించి దాగి ఉంటుంది. కాబట్టి ఈరోజు మహావిష్ణువుకి పేలాల పిండిని నైవేద్యంగా పెట్టి మనం కూడా ఆ పేలాల పిండిని ప్రసాదంగా స్వీకరించాలి. ఒకవేళ పేలాల పిండిని నైవేద్యంగా సమర్పించలేని వారు క్షీరాన్నాన్ని కానీ చక్కెర పొంగల్ని కానీ ఆవు పాలని కానీ సమర్పించాలి. ఇక కొన్ని కారణాల వల్ల ఉపవాసం ఉండలేని వారు ఏం చేయాలి అంటే కనీసం పూజ పూర్తయ్యేంత వరకైనా ఏమీ తినకుండా ఉంటే సరిపోతుందండి. ఇక కటిక ఉపవాసం ఉండాలా అంటే అలా ఏమీ అవసరం లేదండి. పాలు, పండ్లు ఇలాంటివి మనం ఈరోజు తప్పకుండా తీసుకోవచ్చు, ఉడికించిన పదార్థాలు కాకుండా. ఈ రోజంతా కూడా ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని ఎంత వీలైతే అంత ఎక్కువ సార్లు పఠిస్తూ ఉంటే ఆ విష్ణు అనుగ్రహం మన మీద పరిపూర్ణంగా ఉంటుందండి. అనవసరమైన మాటలు కానీ గొడవలు కానీ పడకుండా ప్రశాంతంగా ఆ విష్ణుమూర్తిని మనసులో స్మరించుకుంటూ ఓం నమో నారాయణాయ నమః అనే నారాయణుడికి సంబంధించి నామాన్ని మనం పఠించుకుంటూ ఉండాలండి. ఇంకా ఈరోజు చేయవలసిన దానం వచ్చేసి స్వయం పాక దానం చేయొచ్చు, బియ్యాన్ని దానం చేయొచ్చు, వస్త్రాలని దానం చేయొచ్చు, గొడుగును దానం చేయొచ్చు, నీరును దానం చేయవచ్చు. ఇవేవీ దానం చేయలేరు అనుకునే వాళ్ళు కనీసం ఈరోజు చేసే పక్షులకి కానీ మూగ జంతువులకి కానీ కనీసం నీటినైనా దానం చేయండి, ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈరోజు మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ పువ్వులతో కానీ పసుపు రంగు అక్షింతలతో కానీ లేదు అంటే తులసి దళాలతో కానీ గోవిందనామాలు, విష్ణు సహస్రనామాలు, అలాగే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలని పఠించుకుంటూ ఉంటే చాలా మంచిదండి. ఉదయమైనా పఠించుకోవచ్చు లేదా సాయంత్రమైనా పఠించుకోవచ్చు. కుదిరిన వాళ్ళు రెండు పూటలా పఠించుకోవచ్చు.
ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణ చేయలేని వాళ్ళు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే అనే మంత్రాన్ని మూడు సార్లు మనం చెప్పుకుంటే విష్ణు సహస్రనామ పారాయణ చేసిన ఫలితం దక్కుతుందండి. ఇంకా మీకు ఏవైనా ekadashiకి సంబంధించి డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.